హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఇవాళ వచ్చేసి ఒక ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. మనకిప్పుడు ఒక టాపిక్ అయితే నడుస్తుంది. సంక్రాంతికి కీడు రాబోతోంది. ఒక మగపిల్లాడు ఉన్నవాళ్ళు ఉన్న తల్లి ఇద్దరు మగపిల్లలు ఉన్న తల్లి దగ్గరికి వెళ్ళి డబ్బులు అడిగి తీసుకొని గాజులు వేయించుకోవాలి, అలా ఐదుగురు దగ్గర డబ్బులు సేకరించాలి, ఐదు రకాల గాజులు వేసుకోవాలని ఎవరికి తోచినట్టుగా వాళ్ళు రకరకాల టాపిక్స్ అయితే నడుస్తుంది. మరి చిన్న వయసులోనే భర్త చనిపోయి చిన్న పిల్లలు పెట్టుకొని ఉంటున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? మరి ఆడపిల్లల కన్నా తల్లుల పరిస్థితి ఏంటి? కీడనంటే అందరికీ రావాలి కదా. మరి దీని గురించి నాకు తెలిసింది మీ అందరితో కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. పూర్తిగా వీడియోని చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని ఎవరైనా కామెంట్ సెక్షన్లో చెప్దాం అనుకుంటే వీడియో చూసిన తర్వాత పూర్తిగా కింద కామెంట్ అయితే ఇవ్వండి. ఇప్పుడు సహజంగా రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదిహేనున మనకి సంక్రాంతి. ఈ సంక్రాంతికి కీడు రాబోతోంది. ఒక్క మగపిల్లాడు ఉన్న తల్లి వెళ్ళి ఇద్దరు మగపిల్లలున్న తల్లి దగ్గరికి వెళ్ళి గాజులు వేయించుకోవాలి అంటే వాళ్ళని అడిగి డబ్బులు తీసుకుని గాజులు వేయించుకోవాలి. అలాగే మరి ఎలా ఉంటుందనంటే ఇప్పుడు ఏదైనా చేయకపోతే, ఈ విషయం చేసుకోకపోతే, ఈ గాజులు ధరించకపోతే ఏదైనా చెడు జరిగిపోతుందేమో, మన పిల్లలకి ఏదైనా కీడు సంభవిస్తుందేమో అని చాలా చాలామంది ఫీల్ అయ్యే ఆడవాళ్ళు లేకపోలేదు. అలాగే దీన్ని లైట్గా తీసుకునే ఆడవాళ్ళు లేకపోలేదు కదా. మరి దీన్ని నమ్మాలా వద్దనేది చిన్న క్లారిటీ అయితే ఇస్తాను. సహజంగా గాజులు అనేవి సౌభాగ్యానికి, శుభానికి సూచికగా మనందరం కూడా పెళ్ళైన వారు ఎక్కువగా కూడా మట్టి గాజులు ధరిస్తూ ఉంటాం. ఇవి ఆరోగ్యానికి కూడా చేతికి మట్టి గాజులు ఉండటం వల్ల చాలా మంచిదట. అయితే ఈసారి ఒక మగపిల్లాడున్న తల్లి వెళ్ళి ఇద్దరు మగపిల్లలు ఉన్న తల్లి దగ్గరికి వెళ్ళి వాళ్ళని అడిగి డబ్బులు తీసుకొని గాజులు వేయించుకోవాలి అని అంటున్నారు. అస్సలు ఇది నమ్మచ్చా అండి? ఎందుకనంటే సహజంగా గాజులు అనేవి రెగ్యులర్గా మన చేతికి ఉంటూనే ఉంటాయి కదా. కొత్తగా మట్టి గాజులు ధరించేది ఏమీ లేదు. ఆడవాళ్ళందరూ కూడా తప్పనిసరిగా వేస్తూనే ఉంటాము. పండగలు వచ్చిందంటే రకరకాల కలర్స్లో మనం మ్యాచింగ్ కూడా వేసుకుంటూ రకరకాల మట్టి గాజులు చేతికి ధరిస్తూ ఉంటాం. మరి ఈసారి ఈ కీడు గురించి కొత్తగా ధరించేది ఏమీ లేదు కదా. ఇదైతే నేను అస్సలు నమ్మనండి. ఎందుకనంటే ఒక్కటి ఆలోచిస్తే కొంతమందికి అమ్మాయిలు మాత్రమే ఉంటారు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? అమ్మాయిలు ఉన్న వాళ్ళు ఏ తల్లి దగ్గరికి వెళ్ళి అడిగితే ఎవరిస్తారండి డబ్బులు? అందులో కొంతమంది ముఖ్యంగా డబ్బులు ఇవ్వమన్నా కూడా, ఈ పండగ రోజుల్లో డబ్బులు ఇవ్వమన్నా, గాజులు వేయించమన్నా సహజంగా సెంటిమెంట్గా కూడా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళు ఇవ్వము అని మొహం మీద చెప్తే మనం ఎంత బాధపడతాం? అసలు అడగాల్సిన అవసరం ఏంటి ఇంకొకరిని? అలాగే చిన్న వయసులోనే భర్త చనిపోయి చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకుని ఉన్న వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళకి కీడు రాదా? కీడు అనేది అందరికీ కూడా సంభవించాలి కదా. నిజమైతే గనక కీడు అనేది అందరికీ రావాలి. ఒకళ్ళకి కేవలం ఒక మగ పిల్లాడు ఉన్న వాళ్ళకే వస్తుంది, ఇద్దరు మగ పిల్లవాళ్ళు ఉన్న వాళ్ళకి వస్తుందని కాదు కదా. ప్రపంచం మొత్తం ఏదో ఒక రకంగా రావాలి. కానీ ఇలాంటివి నమ్మటం వల్ల మనం ఒక మాట పట్టం తప్పితే దీంట్లో జరిగి ఒరిగేది ఏమీ లేదు. ఎందుకనంటే సహజంగా ఇప్పుడు భర్త చనిపోయి ఒక్క మగపిల్లాన్ని పెట్టుకొని చిన్న వయసులోనే భర్తను పోగొట్టుకొని వాళ్ళ అదృష్టం బాగోక అలా ఉంటున్న వాళ్ళు ఎంతోమంది ఆడవాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎంత బాధపడతారు చెప్పండి. ఇప్పుడు వాళ్ళు ఒక మగపిల్లాడే కానీ భర్త లేడు. మరి వాళ్ళు ఎవరిని వెళ్ళి అడుగుతారు? వాళ్ళు మట్టి గాజులు వేసుకోరు. అటువంటప్పుడు వాళ్ళు ఎంత ఫీల్ అవుతారు? మరి ఒక మగపిల్లాడు ఉన్నాడు కదా, మరి నేను మట్టి గాజులు వేసుకోలేను, నాకు కీడు ఏమైనా సంభవిస్తుందేమో, పిల్లాడికి ఏదైనా అవుతుందేమో అని బాధపడి టెన్షన్ పడే ఆడవాళ్ళు కూడా ఉన్నారు ఇటువంటి రూమర్స్ని నమ్మటం వల్ల.
కాబట్టి ఇటువంటి రూమర్స్ని అయితే అస్సలు నమ్మద్దండి. సాధ్యమైనంత వరకు ఇట్లాగా ఐదు రకాలు వేసుకోవాలి అని చెప్తున్నారు. నిజంగా ఇప్పుడు నేను చేతికేసుకొని చూపిస్తాను చూడండి, ఐదు రకాలు కాదండి. ఆడవారి గాజులు ఎప్పుడూ ఆడవారి చేతులకి అందమే. అవి సంక్రాంతికే కాదు, ప్రతిరోజు కాదు, ఎప్పుడు అయినా సరే రకరకాల గాజులు ఆడవాళ్ళం వేస్తున్నాము అని అంటే అందానికి అలంకరణగా పనికొస్తాయి, అలాగే సౌభాగ్యానికి శుభానికి సూచిక కూడా. కాబట్టి అందరం కూడా ఈ రోజు ఆ రోజు అని లేకుండా ఎప్పుడు నచ్చితే అప్పుడు మట్టి గాజులు వేసుకోవచ్చు. ఈ విధంగా ఐదు రకాలే వేసుకోవాలి, వీళ్ళే వేసుకోవాలి, వాళ్ళే వేసుకోవాలి, లేకపోతే ఒక మగపిల్లాడు తల్లి ఉన్న వాళ్ళ దగ్గర వెళ్ళి ఇద్దరు మగపిల్లల తల్లి దగ్గరికి వెళ్ళి డబ్బులు అడిగి తీసుకోవాలంటే ఈ రోజుల్లో ఎవరు అడిగితే ఎవరు ఉచితంగా ఒక రూపాయి ఇస్తారండి? ఎవ్వరు ఇవ్వరండి. ఇంకా నిజంగా చూడండి, చేతికి గాజులు వేసుకుంటే ఎంత అందంగా ఉన్నాయో. కానీ ఇవి ఐదు రకాలే వేసుకోవాలని ఏమీ లేదు, అసలు అలాంటివి ఏమీ పట్టించుకోవద్దు. ఈ సంక్రాంతికి ఎటువంటి కీడు లేదు. నిజంగా మనస్ఫూర్తిగా ఆ రోజు మనం దైవాన్ని నమ్మి ఆ దైవానికి ఒక దీపారాధన చేసి పండగ మన కుటుంబ సభ్యులతో చేసుకోవడమే అత్యంత శుభదాయకం. అదే శుభకరం కూడా ఇంటికి. అంతేకాని ఇటువంటి కీడులు నమ్మి గబగబా వెళ్ళిపోయి ఎవరెవరినో డబ్బులు అడిగి లేకపోతే ఎవరెవరినో వెళ్ళి వాళ్ళని అడిగి గాజులు వేయించుకోవటం అస్సలు నమ్మద్దండి. ఇలాంటివి నేనైతే అసలు నమ్మను. కానీ మట్టి గాజులు నిజంగా వేసుకోవాలి అనుకుంటే పండగ అనేసరికి మనం ఎన్నో రకాల షాపింగ్ చేస్తూ ఉంటాంగా, బట్టలు చే కొనుక్కుంటూ ఉంటాం, పిల్లలకు కొంటూ ఉంటాం, ఇంట్లో కావాల్సిన కొత్త ఐటమ్స్ ఏదైనా కొనుక్కుంటూ ఉంటాం. అలా కొనుక్కోవాలనుకున్నప్పుడు చక్కగా గాజులు కూడా కొనుక్కొని వేసుకోండి. అంతేగాని పర్టికులర్ ఇంకొకరి దగ్గరికి వెళ్ళి అడగాలి, ఇద్దరు మగపిల్లల దగ్గరికి వెళ్ళి అడగాలని ఏమి లేదు. ఇక్కడ చూడండి ఎన్ని రకాల గాజులు ఉన్నాయో. మీకు గుర్తుందా? చాలామంది ఇదివరకు గాజుల అబ్బాయి అని చెప్పి ఇంటికి వస్తూ ఇంటి ముందు కూడా గాజులు అమ్ముతూ ఉండేవాళ్ళు. అలాగే ఏదైనా శుభకార్యాలు ఉంటే ఆ గాజులు అతన్ని పిలిపించి అతని చేత మాత్రమే గాజులు వేయిస్తూ ఉండేవాళ్ళు. ఇక్కడ చూడండి, ఇలా గాజులు మొత్తం వాళ్ళే తీసుకొని వచ్చి ముత్తైదువులందరికీ కూడా చేతులు నొక్కుతూ వాళ్ళ సైజుని ఆ చెయ్యిని బట్టి వాళ్ళ సైజు చెప్పేసేవాళ్ళు. అంటే టూ టూ అని టూ ఫోర్ ఇలా లెక్క ఉంటుంది కదా మనకి, అలా అతను చెయ్యిని చూసే గాజులు చెప్పేసేవాళ్ళు. ఇలా మేము ఒక ఫంక్షన్కి అంటే ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు గాజులు వేయించారు, ఇక్కడ మేము వేయించుకుంటున్నాం అనమాట. ఇలాగా ఎంత శుభదాయకం ఇది. అలా పండగ రోజులంటే ఇలా ఇంటి ముందుకు పిలిపించి ఆ గాజుల అబ్బాయి చుట్టూ ఇంట్లో ఆడవాళ్ళందరూ కూడా కూర్చొని, చుట్టుపక్కల వాళ్ళు కూడా కూర్చొని చక్కగా గాజులు వేయించుకునేవాళ్ళు. మట్టి గాజులు చేతికి తగులుతూ ఉంటే ఆరోగ్యదాయకం కూడా. ఆ సౌండ్ కూడా ఇంటికి లక్ష్మీప్రదం. అంటే మట్టి గాజులు వేసుకొని తిరుగుతూ ఉండి ఆ మట్టి గాజులతో పనిచేస్తూ ఉంటే ఆ గాజుల నుంచి వచ్చే సౌండ్ కూడా లక్ష్మీప్రదంగా ఉండేది. మువ్వల సవ్వడి కానీ ఈ గాజుల సవ్వడి కానీ అంత శుభదాయకంగా ఇంటికి ఉండేది. కాబట్టి ఏదైనా శుభకార్యాలప్పుడు ఇలా గాజులు అతన్ని పిలిపించి గాజులు వేయించేవాళ్ళు. సీమంతం జరుగుతుంది ఆడపిల్లలకి కడుపుతోటున్నప్పుడు అని అంటే ముత్తైదువులుగా గాజులు తొడడం కాదండి, ఇలా గాజులు అతన్ని పిలిపించి అతని చేత గాజులు వేయించేవాళ్ళు ఆ కడుపుతోటున్న అమ్మాయికి. అమ్మాయికి కాకుండా ఆ ఫంక్షన్కి వచ్చిన ముత్తైదువులందరూ కూడా అతని చుట్టూ కూర్చొని వాళ్ళకు కావాల్సిన కలర్ని ఎంచుకొని ఆ రంగుతో ఆ గాజులు చేతి నిండా వేసుకుని మురిసిపోయేవాళ్ళు. మట్టి గాజులు అంటే అంత మహిమ కలివి, అంత మంచివి కూడా. కాబట్టి అటువంటి మట్టి గాజుల గురించి ఇటువంటి రూమర్స్ ఏవి నమ్మద్దండి. ఇక్కడ నేను చూపిస్తున్న ప్లెయిన్ గాజులు కూడా మీరు చూసుంటే అమ్మవారికి ఇచ్చేటప్పుడు కూడా ఇటువంటి ప్లెయిన్ గాజులు ఎక్కువ ఇస్తూ ఉంటారు. కొంతమంది పాత వాళ్ళైతే కనుక ఇటువంటి చెక్కుళ్ళు కానీ లేకపోతే ఇలా డిజైన్స్ వచ్చిన గాజులు కాకుండా అటువంటి ప్లెయిన్వి మాత్రమే వేసుకునేవాళ్ళు. మరి ఇలాంటివి నమ్మితే కనుక రూమర్స్, ఆడపిల్లలున్న తల్లులు ఏ తల్లి దగ్గరికి వెళ్ళి గాజుల కోసం డబ్బులు అడుగుతారండి? కాబట్టి ఇటువంటివి ఏవీ నమ్మద్దండి. చక్కగా మన దగ్గర ఉండే మీరు నిజంగా మీరు ఇవ్వాలి అని అనుకుంటే, ఒక ముత్తైదు గాజులు ఇవ్వాలి అనుకుంటే అది సంక్రాంతికే అవసరం లేదు, ఏరు పండగ ఇది అవసరం లేదండి. చక్కగా ఇంట్లో ఏదైనా ఒక రోజు లక్ష్మీదేవి పూజ లేకపోతే గౌరీదేవి పూజ చేసుకొనైనా ఒక ముత్తైదుని పిలిచి చక్కగా పండు తాంబూలం ఇచ్చి, ఉంటే శక్తి ఉంటే ఒక జాకెట్ ముక్క ఇచ్చి చక్కగా గాజులు కొనుక్కోవడానికి అవసరమయ్యే డబ్బులు ఇవ్వచ్చు. లేదా వాళ్ళకి చక్కగా ఒక అరడజన్ గాజులు కొనేసి ఇవ్వచ్చు. అది ఇంకా మంచిది కదా. మన ఇంట్లో ఒక పూజ చేసుకొని వచ్చిన ముత్తైదుని ఒక అమ్మవారి స్వరూపంగా భావించి వాళ్ళకి ఇవ్వాలి అనుకుంటే గాజులు అలా ఇవ్వచ్చు. అంతేగాని ఈ కీడుందని చెప్పి ఇటువంటి రూమర్స్ అయితే నమ్మి అస్సలు కంగారు పడిపోయి ఇవన్నీ మనకి ఏ కీడు జరగబోతుందో ఏ చెడు జరగబోతుందని చెప్పి నమ్మి అస్సలు ఇలాంటివి నమ్మద్దండి. నమ్మి ఆడవాళ్ళు కూడా డబ్బులు వృధా చేసుకోవద్దు. అలాగే ఎవరెవరినో కొంతమంది పాపం అడగలేని స్థితిలో ఉంటారు, మొహమాటానికి పోతారు. అటువంటి వాళ్ళందరూ బాధపడేట్టుగా మనం ఎవ్వరు చేయకూడదు. కాబట్టి ఇలా గాజులు నిండుగా చేతికి వేసుకోవాలి అనుకుంటే మీరు కొనుక్కోండి. మీరు ఎవరికైనా ఇవ్వాలి అనుకుంటే ఒక పూజ చేసుకొని అమ్మవారి స్వరూపంగా తాంబూలంలో పెట్టి ఇవ్వండి. అవతల తీసుకున్న వాళ్ళు కూడా చాలా ఆనందపడతారు. కాబట్టి చేతికి ఇలా నిండుగా గాజులు ఉండాలి అని అనుకుంటే అది సంక్రాంతికే కాదు, ఎప్పుడు కూడా ఆడవారి చేతికి గాజులు అందమే. ఇటువంటి పుకార్లు నమ్మి హడావుడి చేసే ఆడవారిని చూసి మరికొంతమంది భర్త లేని వారు కానీ అవి వేసుకోలేని వారు కానీ చూసి ఎంత బాధపడతారో ఆలోచించండి. నిజంగా మీరు మట్టి గాజులు వేసుకోవాలి, ఒకరికి ఇవ్వాలి అని అనుకుంటే ఏ పూజ పునస్కారం చేసుకునే రోజు ఇవ్వచ్చు, ఏ మంచి రోజైనా వాళ్ళకి తాంబూలంలో పెట్టి ఇవ్వచ్చు. లేదా సరదాగా ఎక్కడికైనా షాప్స్కి వాటికి వెళ్ళినప్పుడు మీరు కొనుక్కుంటూ అవతల ముత్తైదు కూడా గాజులు వేయించవచ్చు. అది ఇంకా చాలా మంచిది, మీకు పుణ్యం కూడా. కాబట్టి ఇటువంటి రూమర్స్ని అయితే నమ్మకండి. చక్కగా మట్టి గాజులు మీరు ఎప్పుడు ధరించాలి అని అనుకుంటే చేతి నిండుగా అప్పుడు వేసుకోవచ్చు. ఇటువంటి రూమర్స్ని అయితే నేనైతే నమ్మండి, ఇంకొకరిని బాధ పెట్టను కూడా. కాకపోతే పండగ రోజు మట్టి గాజులు వేసుకోవాలి అని అనుకుంటే మీరు మామూలుగా వేసుకోండి. ఏ శారీ కట్టుకుంటే ఆ శారీ మీద మ్యాచింగ్ మనం తీసుకుంటూ ఉంటాం కదా, అలాగే పండగ రోజు కాబట్టి చేతి నిండా గాజులు వేసుకోండి. అంతేగాని ఇటువంటి రూమర్స్ అయితే నమ్మకండి. ఈ చిన్న ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. Bye bye.